తండ్రి, వారి జీవితాలు ఒక్కటిగా మీరు మార్చి గత సంవత్సరాలన్నీ కూడా ఆరోగ్యం ఆయుష్కాలం ఇచ్చి ఎన్నెన్నో కార్యక్రమాలు జరిగించిన దేవా, ఈరోజు వారి వివాహాన్ని ప్రార్థిస్తున్నా. నూరేళ్ళ పాటు వారు ఆరోగ్య ఆయుష్కాలంతోనూ మంచి ఆరోగ్యంతోనూ అన్ని కార్యక్రమాలు చేయడంతోనూ ఇటువంటి వివాహాన్ని జరుపు కృప దయచేయమని యేసుక్రీస్తు నామము తండ్రి, ఆమేన్. మ్యాక్స్ బాక్స్ ఏదమ్మా? దేవుడికి మహిమ. గడిచిన కాలము నుండి నేటి దినము వరకు, గడిచిన కాలము నుండి నేటి దినము వరకు కాపాడిన దేవుడు, రక్షించిన దేవుడు. హల్లెలూయా. దేవుని నామంలో క్యాండిల్ వెలిగించండి.
వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరిచినది.
కప్పలు వివాహమన్నది ఘనమైనది,
అన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది.
దేవుడు ఏర్పరిచినది.
దేహములో సగభాగముగా
వివాహమన్నది.
అన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరిచినది. దేహములో సగభాగముగా మనుగడలో సంసారినిగా.
హల్లెలూయా. జరుగుతూనే ఉంది అది. దేవుని నామంలో మరి కేక్ కట్ చేపించి దంపతుల చేత చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ, నా చేతుల్లో ఉన్నవారు, నన్ను వెంబడించేవారు, నన్ను కోరుకున్నవారు నావారు, అట్టువారు ధన్యులు. దేవై దంపతులు నూరేళ్ళ పాటు ఆశీర్వదించండి, అన్నిట్లో జయాన్ని కలుగచేయండి, సమస్తగా ఉద్ధరించండి. ఇటువంటి కార్యక్రమాన్ని మీ తీపి గుర్తులతో ప్రభా ముందు కొనసాగించమని యేసునామమున తండ్రి. కోయండి కేక్ చాలా బాగుంది.
ఒంటరిగా ఉండరాదని, జంటగా ఉండమేలని, ఒంటరిగా ఉండరాదని, జంటగా ఉండమేలని, శిరసుగా నిలవాలని, వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది.
హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. అలాగే మా చిన్న ప్రేమ లేదు. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, బిడ్డలు ఆశీర్వదించండి. అలాగే ఎంతో ఓపిక దైవజన మాట గౌరవించి నిలిచి ఉన్న బిడ్డలు కూడా దీవించండి. వీరి కుటుంబాన్ని సమస్తాన్ని కూడా నూరేళ్ళు వర్ధిల్లింపు చేయమని యేసు నామమున తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.